V S three sixty nine T V news కి స్వాగతం.
చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఇంత మంచి
బీజేపీ మర్చిపోతున్నావు.
బీజేపీ ఆధ్వర్యంలో ఈరోజు బుడ్డా రాజశేఖర రెడ్డి అన్న ఆదేశాల మేరకు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఐదు ఫైళ్లపై సంతకం చేయడం జరిగింది. ముఖ్యంగా డిఎస్సి మరియు నాలుగు వేల పింఛను, ఈ విధంగా నాలుగు ఐదు సంతకాల సంతకాలు చేయడం జరిగింది. చాలా సంతోషం. ఈరోజు యువతకు ఉద్యోగాల ఉద్యోగ అవకాశాలు రావాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మన యువతకు ఉద్యోగాలు వస్తాయని అందరికీ తెలుసు. ఆ విధంగా యువత కానీ ప్రతి ఒక్కరూ మంచి మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకోవడము, మన బుడ్డా రాజశేఖర అన్నను ఎమ్మెల్యేగా చేసుకోవడం జరిగింది. ఈ అవకాశాన్ని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్లకు ఉద్యోగ అవకాశాలు చేస్తారని, రాష్ట్రం మంచి భవిష్యత్తు భవిష్యత్తులో భవిష్యత్తుతో ముందుకు పోతుందని, ప్రగతి పదంలో ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ నమస్కారం.
శ్రీ మాత్రే నమః. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిలో అత్యధికంగా రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా నూట అరవై నాలుగు సీట్లతో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ప్రభుత్వం ఏర్పాటు చేసిన మరుక్షణమే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏవైతే హామీలు ఎన్నికల ప్రచారంలో ఇచ్చారో మేనిఫెస్టోలో అవన్నీ కూడా ఏకదాటిగా నిన్న సంతకం ఐదు దానిలకు సంతకం చేయడం జరిగింది. మొట్టమొదటిగా నిరుద్యోగ యువతకు పదహారు వేల డిఎస్సి మెగా డిఎస్సి పోస్టులని సంతకం చేశారు. ఆ తర్వాత లైన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయుటకు దాని మీద ఒక సంతకం పెట్టారు. అలాగే అన్నా క్యాంటీన్లకు, తర్వాత నాలుగు వేల రూపాయల పెన్షన్, గతంలో రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు వేల రూపాయలు మూడు వేల రూపాయలు పెన్షన్ చేయనీకనే వాళ్ళు ఒకసారి ఫస్ట్ ఇయర్ రెండు వేల రెండు వందల యాభై తర్వాత ఆ విధంగా చేశారు. కానీ ఏకదాటిగా ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచింది మన తెలుగుదేశం ప్రభుత్వం, మన నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఇక్కడ శ్రీశైలం నియోజకవర్గం అయినటువంటి మన బుడ్డా రాజశేఖర రెడ్డి అన్న గారు చాలా కష్టపడి ఈ యొక్క నియోజకవర్గంలో మెజార్టీ సాధించి ఎమ్మెల్యేగా గెలుపొందారు. కాబట్టి ప్రజలందరూ ఈ యొక్క సంతకాలపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఇలాగే ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం మేమందరం తెలుగుదేశం పార్టీ తరఫున మరియు బీజేపీ మరియు జనసేన ఇదే ఐక్యతతో మేము రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో కూడా భారీ మెజారిటీ, ఇంతకు మించి మెజారిటీతో మేము వెళ్ళాలని, ప్రజలకు మంచి చేసుకుంటూ పోవాలని అందరికీ పేరు పేరున కోరుకుంటున్నాం. ఎటువంటి తారతమ్యాలు లేకుండా మేము ప్రజలందరికీ న్యాయం చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. Thank you.
వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమి చెందినటువంటి కూటమి ఇరవై నాలుగు ఎలక్షన్లో విజయ్ దుమ్మితో మోగించి విజయం సాధించినారు. ఈ సందర్భంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవి స్వీకరించిన వెంటనే ఎలక్షన్స్లో ఏదైతే హామీలు ఇచ్చారో ఆ యొక్క హామీలను మొట్టమొదటిసారిగా సంతకాలు పెట్టడం జరిగింది. అవి ఏవంటే, ఒకటి పింఛన్లు, రెండు ల్యాండ్ యాక్ట్, మూడు అన్నా క్యాంటీన్, నాలుగు స్కిల్ డెవలప్మెంట్, మో ఇంకొకటి మెగా డిఎస్. We ఐదింటిని మన చంద్ర చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు అందించడంతో, మొదటి సంతకం పెట్టడంతో ప్రజలంతా, రాష్ట్ర ప్రజలంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మీడియా మిత్రులకి, రాష్ట్ర ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక అనుభవం ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఒక ఆవేదన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, దాన్ని అమలు చేసే వ్యక్తి మన నరేంద్ర మోడీ గారు. వీళ్ళ వీళ్ళ ముగ్గురు నేతృత్వంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి మనము ప్రభుత్వం విజయోత్సవం చేసుకున్నాము. ప్రతి ఒక్కరు కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరు వాళ్ళు కష్టపడి చేసుకున్నారు. చేసుకున్న వల్ల మనం ఈ విజయవంతం సాధించాము. మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంవత్సరానికి రెండు లక్షల జాబులు ఇస్తా అన్నాడు, కానీ ఏ ఒక్క జాబ్ ఇచ్చింది లేదు. డిఎస్సి చేస్తా అన్నా, డిఎస్సి ఏ నోటిఫికేషన్ లేదు. లాస్ట్ నాలుగున్నర సంవత్సరం తర్వాత చేయడం జరిగింది, కానీ అదేం కాలేదు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి మన మొట్టమొదటి సంతకం మన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మెగా డిఎస్సి మీద మొదటి సంతకం చేయడం వల్ల మన జనసేన పార్టీ నాయకుడు అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరపున, యూత్ అందరి తరపున నేను నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా పాదాభివందనం తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క యువత మేలు జరగాలనే ఉద్దేశంతోనే మనకి మెగా డిఎస్సి మీద చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టారు. అలాగే రానున్న రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చాలా బాగా జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. ప్రతి ఒక్క విద్యార్థులకు కానీ, ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కానీ, ఎవరికైనా కానీ ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని ఈ విషయంగా తెలియజేస్తున్నాం. అలాగే నేను చంద్రబాబు నాయుడు గారు మనకు ఐదు దాంట్ల మీద సంతకాలు పెట్టారు. దానికి దానికి సంతకాలు పెట్టిన సందర్భంగా మేము శ్రీశైలంలో శ్రీ బ్రహ్మ మల్లికార్జున స్వామి వారులకి మన బుడ్డా రాజశేఖర రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము టెంకాయలు సమర్పించి రాష్ట్ర కూటమి బాగుండాలి, రాష్ట్ర ప్రజలందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. నమస్కారం.
నమస్కారము. మేము తెలుగుదేశానికి ఓట్లేసి గెలిపించినందుకు మాకు నాలుగు వేలు పింఛన్ ఇచ్చినాడు. మా ప్రజలంతా సంతోషంగా ఉన్నాము.
ఉన్నాము.
రైట్.
నమస్కారం. మన లోకల్ కార్యకర్తలకు అందరికీ అభినందనలు. ముఖ్యంగా దీని విషయం చెప్పడం ఏమంటే, మేమందరం కలిసి తెలుగుదేశం పార్టీని ఇటు నియోజకవర్గంలో బుడ్డా రాజశేఖర రెడ్డి గారిని, అటు చంద్రబాబును ఇద్దరిని గెలిపించుకున్నందుకు మా పింఛన్దారుల కల్లా నాలుగు వేల రూపాయలు ఒకేసారి ఇస్తున్నాడు కాబట్టి ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటూ నమస్కారం చేసి
శతకోటి వందనాలు.